Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో గెత్సేమనే మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ గెత్సేమనే ఆశీర్వాదాలు అనే కార్యక్రమం ద్వారా మీరు ఆత్మీయంగా బలపడుతున్నారని, మేలులు కార్యాలు పొందుకుంటున్నారని మేము ఆశిస్తున్నాము. మా గెత్సేమనే ప్రార్థనా బృందం వారు ప్రతినిత్యం మీ కుటుంబాల కోసం ప్రార్థిస్తూ ఉన్నాము. మా ఆత్మీయ తండ్రి గారైన పాస్టర్ ఏ గిద్యోన్ శంకరయ్య గారి వాక్యాలు, సంఘ కార్యక్రమాల్ని మీరు యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. మా YouTube channel Gethsemane Ministries Ongole. మా సేవా పరిచర్య నిమిత్తం మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు కొద్ది సమయం మీతో దేవుని మాటలు పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన దేవుడా, సర్వాధికారి, ఇదిగోనైనా చెప్పబడబోతున్న వాక్యాన్ని బట్టి నీకు ప్రార్థిస్తున్నాం ప్రభా, జ్ఞాపకం చేసుకో. ఎవరైతే ఈ వాక్యాన్ని టీవీలో చూస్తున్నారో ప్రభా, వారి జీవితంలో కార్యాలు జరిగించండి ప్రభా. ఇదిగోనైనా మొదల నుండి చివరి వరకు మీరే అధ్యక్షత వహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. ఇక్కడ చూసినట్లయితే నా అంతరంగమందు విచారములు హెచ్చగా, ఇక్కడ విచారం అనేది మనకి ఒకటే ఉండదు. విచారములు విచారములు అంటే ఎన్నో వస్తాయి. అది అప్పుల సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, భార్య ద్వారా కావచ్చు, భర్త ద్వారా కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంతరంగమందు విచారములు హెచ్చగంటే ఎన్నైనా కావచ్చు. మన హృదయంలో ఎన్నో విచారములు ఉంటాయి, ఎంతో దుఃఖం ఉండిద్ది. దానివల్ల మన ప్రాణముకు నెమ్మది ఉండదు. అది ఎటు నుండైనా రావచ్చు ఆ సమస్య. ఒక్కొక్క సమస్యను బట్టి మనం ఒక్కొక్క రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. ప్రభువా, ఇది ఎలాగా, దీనివల్ల నాకేంటి ఈ సమస్య, నేను ఎందుకు పైకి ఎదగలేకపోతున్నానని ఒక విచారణ, నాకెందుకు విజయం రావట్లేదని ఒక విచారణ, అప్పుల సమస్య ద్వారా ఒక విచారణ, ఇలాగ ఎన్నో విచారములు మన హృదయంలో మనకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. అదే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కీర్తనల గ్రంథం ఆరో అధ్యాయం ఏడో వచనంలో విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నదని ఒక మాట అక్కడ రాయబడి ఉండిద్ది. నీ మరణ పడక మీద నువ్వు ఎలాంటి విచారము చేత బాధపడుతున్నావో, దాని వలన నీకు మనశ్శాంతి ఉండట్లేదేమో, నువ్వు కృంగిపోతున్నావేమో, నీ మరణ పడకల మీద ఆలోచిస్తున్నావేమో, ఒక సమస్య ద్వారా ఇంకా ఎన్ని సమస్యలు వస్తాయని నువ్వు కృంగిపోతున్నావేమో, నీకు ఎవరి దగ్గర నీకు ఆదరణ కలగడం లేదేమో, నీ ప్రాణమునకు నెమ్మది లేదేమో. ఈరోజు దేవుడు నీతో ఈ వా ఈ ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడబోతున్నాడు. ఆయన గొప్ప ఆదరణ మన ప్రాణమునకు నెమ్మది కలుగు చేయబోతుంది. ఈరోజు మన వాక్య అంశం విచారములు కొట్టివేసి ఆదరించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు మన విచారములన్నీ కొట్టివేసి మనం ఇక్కడ చూసినట్లయితే ఆయన గొప్ప ఆదరణ ద్వారా మన ప్రాణమునకు ఎలాగ నెమ్మది కలుగుతుందో కొన్ని విషయాలని బైబిల్ గ్రంథంలో మనం చూసుకుందాము. కీర్తనల గ్రంథము నలభై ఒకటో అధ్యాయం మూడో వచనంలో మనం చదువుకున్నట్లయితే, రోగశయ్య మీద
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును,
యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా
కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
నీవే వానిని స్వస్థపరచుదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఇక్కడ రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. నువ్వు ఎలాంటి రోగము కలిగి ఉన్నావేమో నీ జీవితంలో, నీ మరణ పడక మీద ఎలాంటి అస్వస్థతతో నీవు బాధపడుతున్నావేమో, ఎలాంటి బలహీనతతో నీవు బాధపడుతున్నావేమో, నీకు ఎన్ని సంవత్సరాల నుండి మీరు రోగం కలిగి ఉన్నారేమో, మీకు ఎవరి ద్వారా మీకు ఆదరణ కలగడం లేదేమో. మనం బైబిల్ గ్రంథంలో ఇద్దరు ఇద్దరు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ కుష్ఠరోగిని మనం చూస్తాము. మనకి పరిచయం అయిన వాక్యమే. ఇక్కడ కుష్ఠరోగిని చూస్తాం. అతడు ఎన్ని సంవత్సరాల నుండి కుష్ఠరోగంతో బాధపడుతున్నాడో, ఎన్ని సంవత్సరాల నుండి అతనికి ప్రాణమునకు నెమ్మది లేదో. మనం కుష్ఠరోగుని చూసినట్లయితే వారి ఒళ్ళంతా కురుపులతో, చిన్న చిన్న గడ్డలతో ఎంతో బాధపడుతుంటారు. కానీ వాళ్ళని ఊర్లోకి అసలు రానివ్వరు, వాళ్ళని ఊరి బయటే ఉంచుతారు, వాళ్ళకి ఆదరణ ఉండదు. అతడు ఎన్ని సంవత్సరాల నుండి ఈ వ్యాధితో బాధపడుతున్నాడో, అతనికి ఆదరణ లేదు, పలకరించే వాళ్ళు లేరు. మన మనకి తెలుసు కదా, కుష్ఠరోగులు మనం చూస్తూ ఉంటాం. మనం ఇలా చెయ్యి ఇలా కూడా టచ్ చేయకుండా, ఇలా టచ్ కూడా మనం చేయలేము. అలాంటి పరిస్థితి, అలాంటి దుస్థితి వాళ్ళది. కానీ దేవుడు ఆ కొండ మీద నుండి కిందకి దిగి వస్తున్నప్పుడు అతడు ఆయన స్వస్థపరుస్తాడని అతని దగ్గరికి వెళ్ళి అతని మీద మ్రొక్కి ఒకే ఒక మాట అంటాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని అడుగుతాడు. దేవుణ్ణి ఆ మాట అడిగినప్పుడు ప్రభు ఒకే ఒక మాట అంటాడు, నాకు ఇష్టమే, నాకు ఇష్టమే అనే మాట వలన అతనికి ఆదరణ దొరికింది. దేవుడు బాగు చేసినప్పుడు, స్వస్థపరిచినప్పుడు అతని ప్రాణమునకు నెమ్మది కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అక్కడ దేవుని మాట వలన అతని ప్రాణమునకు నెమ్మది కలిగింది. ఆయన బాగు చేసినప్పుడు అతనికి ఆదరణ కలిగింది. ఇంకొక వ్యక్తిని మనం చూసినప్పుడు బైబిల్ గ్రంథంలో లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ రక్తస్రావం కలిగిన స్త్రీని మనం చూస్తాము. ఆమె పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడతా ఉండిద్ది. పన్నెండు సంవత్సరాల నుండి బాధపడతా ఉండిద్ది. మన శరీరం మీద ఏదైనా చిన్న గాయమయ్యి అది రక్తం కారుతూ ఉంటే మన మీద వాసన వస్తూ ఉండిద్ది. అసలు మన మన పక్కన మనుషులు కూర్చోరు, మన పక్కన నిలబడరు, మనతో మాట్లాడరు, అసలు మన దగ్గరకు కూడా రారు, మన దగ్గర నించోడానికి అసహ్యపడతారు. ఆమె పన్నెండు సంవత్సరాల నుండి బాధపడతా ఉండిద్ది. ఆమె వైద్యులకి తన ధనమంతా ఇచ్చింది, కానీ ఆమెకి స్వస్థత కలగలేదు. ఆమె ప్రాణమునకు ఆదరణ లేదు, నెమ్మది లేదు, ఏమి చేయాలో తె తెలియడం లేదు. పన్నెండు సంవత్సరాల నుండి ఆమె బాధపడుతుంది. అటువైపుగా వస్తున్న యేసు ప్రభుని చూసింది. ఆయన స్వస్థపరుస్తాడని ఆమె వినింది. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నిద్ది కదా, వినుట వలన విశ్వాసం కలుగుతుందని. ఆయన స్వస్థపరుస్తాడని ఆమె వినింది. ఆ జన సమూహంలో ఆయన వస్త్రపు చెంగును ముట్టింది, ఆమె స్వస్థపరచబడింది. ఆమె వినింది, స్వస్థపరచబడింది. ఎప్పుడైతే ఆ వస్త్రపు చెంగును ఆమె ముట్టిందో అక్కడ ఆమె ప్రాణమునకు నెమ్మది కలిగింది. స్వస్థపరచడం వల్ల ఆమెకు ఆదరణ కలిగింది. అప్పటి వరకు ఆమెకు ఆదరణ లేదు. ఎప్పుడైతే ఆ వస్త్రపు చెంగును ఆమె ముట్టిందో అప్పుడు ఆమె ప్రాణమునకు నెమ్మది కలిగింది. ఆమె స్వస్థపరచబడినప్పుడు ఆమెకు ఆదరణ కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
ఈరోజు నీకు నీ అస్వస్థతలో, నీ రోగంలో, నీ బలహీనతలో నీకు ఆదరణ లేదేమో, ఎవరు నిన్ను ఆదరించడం లేదేమో, ఇదిగో ఈరోజు ఈ మూలవాక్యం ద్వారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. ఈ మొదటి అంశం రోగంలో, అస్వస్థతలో దేవుడు నీకు ఆదరణ కలుగ చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
రెండవదిగా చూసినట్లయితే యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట ఉండిద్ది కదా, అది చదువుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు అంటే మన జీవితంలో మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన తల్లి తండ్రి మనల్ని ఆదరిస్తారు. అది శాశ్వతమైనది కాదు, తాత్కాలికమైనది. మన తల్లిదండ్రులు మనకి చివరిదాకా ఉండరు, చివరిదాకా మనకి ఆదరణ దొరకదు. చిన్న సాక్ష్యాన్ని నేను మీతో పంచుకుంటాను. గతించిన జూలై మాసంలో నా కుటుంబం అంతా మేము హాస్పిటల్లో ఉన్నాము. ఆ మాసంలో మాకంతా దుఃఖమే, ఆయాసమే. మాకు ఏ సంతోషం లేదు, ఆదరణ లేదు, నెమ్మది లేదు. దుఃఖంతోనే ఉన్నాము, దుఃఖంలోనే ఉన్నాము. మా తండ్రిని ఒక చాట పెట్టారు, నేను, నా తల్లి, నా తమ్ముడు మేము ఒక చాట ఉన్నాము. మాకన్నా మా తండ్రికి చాలా సీరియస్ అయింది, ఆరోగ్యం బాగలేదు, తినలేకపోతున్నాడు. నాలుగైదు రోజులు అవుతుంది. అక్కడ ఆయనకు ఆదరణ లేదు, మాకు ఇక్కడ నెమ్మది లేదు. హాస్పిటల్లో రక్త సంబంధికులు ఉద్యోగులైన అక్కడ పనిచేస్తున్నా నా తండ్రికి వాళ్ళ ద్వారా ఏ ఆదరణ లేదు. మేము మేము చనిపోతాడా బతుకుతాడా అని అనుకుంటున్నాము, కానీ మాకు అసలు నెమ్మది లేదు. కానీ మా ఆత్మీయ తల్లిదండ్రులు మా నిమిత్తం ఎంతో ప్రార్థన చేశారు. వారు ఎంతో కన్నీరు కార్చి నా తండ్రి నిమిత్తం ప్రార్థన చేశారు. అక్కడ రక్త సంబంధికులు ఉన్నా మాకు ఏ ఆదరణ దొరకలేదు. కానీ మా ఆత్మీయ తల్లిదండ్రులు వాళ్ళు అసలు అక్కడికి మా మా తండ్రి దగ్గరికి ఎవరు వచ్చే పరిస్థితి కాదు. కానీ మా ఆత్మీయ తల్లిదండ్రులు వాళ్ళు మా తండ్రి ఉన్నన్ని రోజులు ఆహారం వాళ్ళే వండి, ఆ నాలుగు రోజులు ఐదు రోజులు వాళ్ళే స్వయంగా తీసుకొచ్చి సేవకుడు సేవకురాలు కలిసి నా తండ్రితో మాట్లాడి, అప్పుడు దాకా నా తండ్రి తినని వ్యక్తి, మాట్లాడని వ్యక్తి, పనుకోని వ్యక్తి, ఆయాసంగా నీరసంగా ఉంటాడా లేదా అన్న వ్యక్తి ఆ సేవకుని మాట ద్వారా, ఆ సేవకురాలి ప్రార్థన వలన, వారు ఆదరించడం వలన అక్కడ నా తండ్రికి ఆదరణ దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఎప్పుడైతే మా ఆత్మీయ తల్లి ఎప్పుడైతే వండి తీసుకొని వచ్చిందో, ఎప్పుడైతే ఆమె తీసుకొని వచ్చి నా తండ్రికి పెట్టిందో, అప్పుడు మా నాన్న బలపడ్డాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. నిజంగా దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే రక్త సంబంధికులు ఉన్నారు, తల్లి ఉంది, అందరూ ఉన్నారు. కానీ మాకు ఎవరి ద్వారా ఆదరణ దొరకలేదు. ఇక్కడ ఎప్పుడైతే సేవకుడు సేవకురాలు మాతో మాట్లాడారో, ఎప్పుడైతే నా తండ్రిని ఆదరించారో, అప్పుడు నా తండ్రికి అక్కడ సేవకుని మాట ద్వారా అక్కడ నా తండ్రి ఆదరింపబడ్డాడు. మా ప్రాణమునకు నెమ్మది కలిగింది. ఇక్కడ చూసినట్లయితే దుఃఖం వచ్చినా, శ్రమ వచ్చినా, శోధన వచ్చినా కొంతమంది దేవుని వదిలిపెడతారు, సేవకుని దగ్గరికి రారు, సంఘాన్ని వదిలిపెడతారు. కానీ ప్రతి ఒక్క కుటుంబానికి సేవకుడు సంఘం అవసరం. సంఘం స్థిరమైనది. ఇక్కడ సంఘాన్ని ఇక్కడ సంఘాన్ని తల్లితో పోల్చారు. అంటే సంఘంలో సేవకుని మాట ద్వారా, ఇక్కడ సంఘంలో సేవకుని మాట ద్వారా, సేవకు నోటి నుండి వచ్చే ప్రతి మాట ద్వారా మనకి ఆదరణ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
మన బైబిల్ గ్రంథంలో చూస్తే నాయనను విధవరాలు మనకందరికి తెలిసినది. లూకా సువార్త ఏడో అధ్యాయంలో మన నాయనను విధవరాలు గురించి అక్కడ చూస్తాము. అక్కడ ఆమెకు ఆమె ప్రాణమునకు నెమ్మది లేదు. ఆమె కొడుకు చనిపోయాడు. ఎంతోమంది ఏడవద్దని ఆమెతో చెప్తా ఉండింటారు. కానీ ఆమెకు వారి మాట ద్వారా ఆమెకు ఆదరణ కలగలేదు. అక్కడ ఆమె ప్రాణముకు నెమ్మది లేదు. ఎందుకంటే అక్కడ ఆమె కొడుకు అక్కడ చనిపోయి ఉన్నాడు. ఆమె దుఃఖంలో ఉన్నది, కానీ ఆమెకు ఆదరణ లేదు. యేసు ప్రభు వారు వచ్చి అమ్మ ఏడవద్దని ఒక్క మాట చెప్పినప్పుడు ఆమెకు ఆదరణ కలిగింది. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ పాడెను ముట్టి ఆమె చేతికి తన కొడుకుని ఎప్పుడైతే అప్పచెప్పాడో అప్పుడు ఆమె ప్రాణమునకు నెమ్మది కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
యేసు ప్రభు వారు ఆమె మీద కనికరపడ్డాడు కాబట్టి అక్కడ ఆమె ప్రాణముకు నెమ్మది కలిగింది, దుఃఖములో ఆమెకి ఆదరణ కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
రెండోదిగా దేవుడు మనకి దుఃఖములో ఆదరణ కలిగిస్తాడు. ఆయన మన మీద కనికరపడినప్పుడు, జాలి పడినప్పుడు మనకు ఆదరణ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ రీతిగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు. మూడవదిగా మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాము.
క్రీస్తు యొక్క శ్రమలు
క్రీస్తు యొక్క శ్రమలు
మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో
మాయందు ఎలాగ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నవి.
అలా మాకు విస్తరించుచున్నవి.
ఇక్కడ చూసినట్లయితే శ్రమలు మా యందు ఎలాగ విస్తరించుచున్నవో అంటే శ్రమలు ఎలాగ విస్తరించుచున్నవో అంటే ఎన్నో శ్రమలు మన జీవితంలో రావచ్చు, వస్తుండొచ్చు. కానీ ఆ శ్రమల ద్వారా మనకి ఆదరణ కూడా యేసు ప్రభు దగ్గర నుండి మనకు కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
దాని పైగా నాలుగో అధ్యాయంలో చూస్తే చివరి ఒక మాట ఉండిద్ది, ఆయన మా శ్రమ అంతట్లో మమ్మల్ని ఆదరించుచున్నాడని. ఈరోజు నువ్వు ఎలాంటి శ్రమలో నువ్వు బాధపడుతున్నావేమో, ఎలాంటి శ్రమలో నువ్వు నలిగిపోతున్నావేమో, ఆ శ్రమలో నుండి నువ్వు బయట పడలేకపోతున్నావేమో, ఒకవేళ అప్పుల ద్వారా అప్పులు తీరట్లేదని నువ్వు శ్ర బాధపడుతున్నావేమో, అదొక శ్రమ అయి ఉండొచ్చు. నీ కుటుంబం ద్వారా ఒక శ్రమ అయి ఉండొచ్చు, నీ ఉద్యోగరీత్యా శ్రమ అయి ఉండొచ్చు, ఆర్థిక పరంగా ఒక శ్రమ అయి ఉండొచ్చు. నువ్వు ఏ శ్రమలో నుండి బయట పడలేకపోతున్నావో, దీంట్లో నుండి బయటపడే మార్గం ఏదా అని నువ్వు దుఃఖపడుతున్నావేమో, నువ్వు ఆలోచిస్తున్నావేమో, భయపడుతున్నావేమో, ఎలాగ బయటపడాలా అని నువ్వు ఆలోచిస్తున్నావేమో, బయటపడే మార్గం ఏదా నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఈరోజు దేవుడు నీ శ్రమలో నీకు ఒక మార్గాన్ని తెలియజేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
మనకి శ్రమ కలిగిందంటే, శ్రమ మనకి వచ్చిందంటే అందులోని బయటపడే మార్గము కూడా ఉండిద్ది. అది మనం దేవుని దగ్గర కనిపెట్టుకొని అడగాలి. మేలులు ఆదరణ కలగాలంటే మనకి శ్రమ ఉండాలి. ఇక్కడ కొరింథీయులు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం కదా, శ్రమ ఎలాగ విస్తరిస్తున్నదో ఆదరణ కూడా అలాగే మనకి కలుగుతుంది. అది క్రీస్తు ద్వారానే కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
నిర్గమకాండం మూడో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఇజ్రాయేళ్ళు బాధపడతారు. ఐగుప్తుల చెరలో ఇజ్రాయేలు బంధింపబడతారు. అక్కడ మనం చూసినట్లయితే వారికి అక్కడ ఆదరణ లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు చెరపట్టబడి ఉన్నారు. వాళ్ళకి అక్కడ బాధ ఉంది, వాళ్ళకి అక్కడ విడుదల లేదు, వాళ్ళకి నెమ్మది లేదు, వాళ్ళకి ఆదరణ లేదు. ఎప్పుడైతే ఇజ్రాయేలీలు దేవునికి ఎప్పుడైతే వారి శ్రమలో మొరపెట్టారో దేవుడు నిశ్చయముగా వారి బాధను చూసి వారికి విడుదల కలుగ చేశాడు. వాళ్ళకి విడుదల కలగడం వలన వారి ప్రాణమునకు నెమ్మది కలిగింది, అక్కడ ఆదరణ కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈరోజు నీ జీవితంలో నువ్వు నీకు ఏ శ్రమలో నీకు ఆదరణ లేదో, ఏ పనిలో నీకు ఆదరణ లేదో, అయ్యో నేను ఎలాగ బయటపడాలి, బయటపడే మార్గం ఏదా అని నువ్వు చింతిస్తున్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో, కొట్టుమిట్లాడుతున్నావేమో, ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు కదా, నిశ్చయముగా ఈరోజు దేవుడు నీ బాధని చూడబోతున్నాడు. ఈరోజు నిశ్చయముగా దేవుడు నీ పట్ల నీ ప్రాణమునకు నెమ్మది కలుగు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈరోజు మూడవదిగా శ్రమలో దేవుడు మీకు ఆదరణ కలుగు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇలాగే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉండిద్ది కదా, పాడైపోయిన స్థలములను దేవుడు ఆదరిస్తాడని. ఈరోజు నీ జీవితంలో ఏ విషయంలో నువ్వు పాడైపోయి ఉన్నావేమో, నువ్వు ఏ విషయంలో పైకి రాలేకపోతున్నావేమో, నాతోటి యవనస్తుడు యవనస్తురాలా, నీ జీవితంలో ఏ విషయంలో ఏ శ్రమలో నువ్వు పాడైపోయి ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీ ప్రాణములకు నెమ్మది కలుగు చేయబోతున్నాడు. ఒక గొప్ప ఆదరణ నీకు కలుగబోతుంది ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంది కదా, ప్రభువే మన ప్రాణమును ఆదరించువాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభువే మన ప్రాణమును ఆదరించబోతున్నాడు. ఆయన వలనే మనకు ఆదరణ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చెప్పబడిన వాక్యాంశం ఏమై ఉన్నదంటే, విచారములు కొట్టివేసి ఆదరించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం మూడు అంశాలు తెలుసుకున్నాము. ఈరోజు మన వాక్య అంశం ఏమై ఉన్నదంటే, విచారములు కొట్టివేసి ఆదరించే దేవుడు. మన మూల వాక్యం కూడా చూసుకున్నాము. అంతరంగమందు విచారములు హెచ్చగా హెచ్చగా ఈ ఎన్నో విచారములను దేవుడు కొట్టివేయబోతున్నాడు. మనం మూడు అంశాలను మూల వాక్యాన్ని బట్టి మనం మూడు అంశాలను ఈరోజు తెలుసుకున్నాం. మొదటిది, రోగము అస్వస్థతలో దేవుడు మనకు ఆదరణ కలుగు చేయబోతున్నాడు. రెండు, దుఃఖములో మనకి ఆదరణ. ఎప్పుడైతే దేవుడు మన మీద కనికర పడతాడో, జాలి పడతాడో, అప్పుడు మనకి దుఃఖంలో మనకి ఆదరణ కలుగుతుంది. మూడు, శ్రమల ఆదరణ. ఎప్పుడైతే నువ్వు శ్రమలో నేను బయట పడలేనని నువ్వు అనుకుంటున్నావేమో, ఈరోజు దేవుడు శ్రమలో నీకు ఒక మార్గాన్ని నీకు తెలియజేయబోతున్నాడు. ఆ మార్గంలో నీకు విడుదల కలుగజేయబోతున్నాడు. ఎప్పుడైతే ఆయన నీ బాధ నిశ్చయముగా చూస్తాడో అప్పుడు నీకు విడుదల కలుగబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పబడిన ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మీ శ్రమలో, మీ దుఃఖంలో, మీ రోగంలో దేవుడు మీకు ఆదరణ కలుగజేయబోతున్నాడు. ఎలాంటి విచారమైనా ఉండనియండి, ఎలాంటి సమస్య అయినా కానివ్వండి, ఎలాంటి రోగమైన, ఎలాంటి దుఃఖమైనా కానివ్వండి, ఈరోజు దేవుడు ఒక గొప్ప ఆదరణ, ఆయన మాట వలన మనకు ఆదరణ కలుగుతుంది. మన విశ్వాసం వలన మనకు ఆదరణ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మీ విచారములన్నీ కొట్టివేసి ఆయన మీకు ఆదరణ కలుగు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ఈ వాక్యం నిమిత్తం, మీ నిమిత్తం నేను దైవజనుడు కలిసి ప్రార్థన చేయబోతున్నాము.
Praise lord. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము గల దేవా, జీవాధిపతి, సర్వోన్నతుడా, నీ బంగారు పాదాలకు వేలాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఇదిగో చెప్పబడిన వాక్యాన్ని బట్టి ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఇదిగో మనుషులైతే మాకు ఆదరణ మా యొక్క విచారణను కొట్టివేయలేరు కానీ, మా విచారణను తీసివేయలేరు కానీ ప్రభువా, మాకు ఆదరణ కలుగు చేయలేరు కానీ ప్రభువా, ఇదిగో మిమ్మల్ని నమ్మితే ప్రభువా, మిమ్మల్ని అంగీకరిస్తే నాయన, మీ యందు ప్రభువా మేము విశ్వాసం చూపితే ప్రభువా, మీ ద్వారా ప్రభువా మాకు గొప్ప ఆదరణ కలుగుతుంది నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అలాంటి ఒక గొప్ప ఆదరణ ప్రభువా జీవితాంతం వరకు ప్రభువా మీరు మాకు కలుగు చేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో రోగంలో ప్రభువా, సమస్యల్లో, ఆర్థిక సమస్యల్లో ప్రభువా, అప్పుల సమస్యల్లో ప్రభువా, శ్రమల మధ్యలో ప్రభువా మీ ఆదరణ మాకు కావాలి నాయన. ఇదిగో చెప్పబడిన వాక్యము ప్రభువా ఎందరైతే వింటూ ఉన్నారో ప్రభువా, వారందరి జీవితాల్లో ప్రభువా ఒక గొప్ప ఆదరణ మీరు కలుగు చేయండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా.
ఆమేన్.
ఒక గొప్ప మేలులతో మీరు నింపండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా.
హల్లెలూయా.
ఒక గొప్ప ఆశీర్వాదంతో మీరు నింపండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
ఆమేన్.
మీరే తోడుండి నడిపించి సహాయం చేయండి. యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
వందనాలు.